ఏం వంట చేస్తున్నారు? ఏం వంట ఇది? ఎవరు ఉండేది వంట? వంట ఏంటి? ఏం చేస్తారు వంట? ఎవరు చేస్తారు?
రాములమ్మ,
అన్నం ఉండదు.
ఇది పొద్దున్న అయిపోతుందా? ఇప్పుడు
పిల్లలు ఒకరు కదా, పిల్లలంటే ఒక్కొక్క ఆశ మంచిగా ఉంది పిల్లల కంటే. మీరే సైజులు వస్తున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, మీరు చూడండి.
తీసుకోయొద్దా మీరు పోసేటప్పుడు?
ఏంటమ్మా అయ్యేది ఖరాబ్ అయింది. ఏమ్మా మంచిదా చెప్పమ్మా ఒకసారి మీరే చెప్పండి. పుచ్చిపోయింది అమ్మ, కనబడుతుంది కదా. పుచ్చిందా? మంచిదమ్మా, మీరే చెప్పండి. పుచ్చిందే కదా. ఈరోజు ఏంటో చదివిరా, నేను చెప్తాను చదివిరా. ఈరోజు ఏముందో చదివిరా. ఉదయం ఏమి ఇస్తారు?
Rice pongal with pongal
rice pongal
ఇప్పుడు చట్నీ చట్నీ
ఏం చదివినావు? బోర్డులో ఏం చూసినావు? ఉదయం ఏముంది బోర్డులో?
ఉదయం సార్ బూస్ట్ సార్.
బూస్ట్ ఇచ్చిండ్రా? తర్వాత
తర్వాత బెండకాయ కర్రీ సార్.
తర్వాత ఏం బెండకాయ కర్రీ అంటే ఉదయం బెండకాయ కర్రీ, ఉదయం బాగానే ఇవ్వలేదా?
బనానా ఇచ్చిండా?
లేదా బాగుంటుందా?
బాగాలేదు.
ఇప్పుడు ఎప్పుడైతే బాగాలేదో మరి హెచ్ఎం చెప్పారా? చెప్పిన ఏమంటుండు?
అబద్ధం.
కాదు, మా పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు నువ్వు ఏంటి వాళ్ళ కూర్చోబెట్టి మాట్లాడి ఎక్కడ తేడా ఉంది ఏంటి ఇవన్నీ మాట్లాడాలి కదా.
అసలు వాళ్ళు ఎప్పుడూ భోజనం గురించి నాకు కంప్లైంట్ ఇవ్వలేదు మేడం. నేను భోజనం గురించి అడిగి ఇవి ఇచ్చినప్పుడు నా నేను టీసీ ఇస్తా అని ఎవరికి చెప్పలేదు మేడం. టీసీ ఇస్తా అని అని ఎవరికి చెప్పానంటే ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఫ్రీక్వెంట్లీ ఊరికే పారిపోతున్నారు మేడం. పారిపోతుంటే
మీ ఎక్స్ప్లెనేషన్ అవసరం లే, ఆన్ రికార్డ్ మా దగ్గర ఉంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? కంప్లీట్ రిపోర్ట్ ఉంది, మీరు మీరు మాట్లాడదు.
వాళ్ళకి.
కంప్లీట్ రిపోర్ట్ ఉంది మీది నా దగ్గర, ఎక్కువ మాట్లాడదు మీరు. పిల్లలు మీరు చెప్పండి.
బూస్ట్ అస్సలు తాగలేదా మీరు ఎప్పుడు?
నాతో కూడా పొద్దున చెప్పింది మేడం. నేను ఫోన్లో అడిగిన, ఎయిట్ థర్టీకి నాకు ఫోన్ వచ్చింది ఇక్కడికి వెళ్ళి. నేను ఫోన్ చేసి అడిగిన, అమ్మ ఇప్పటి వరకు మీరు ఇవ్వలేదంటే ఏందమ్మా అర్జెంట్ ఇవ్వండి అని సీరియస్ అయినా మేడం. లేదు సార్ నేను రాగిమాల్ట్ ఇచ్చినా సార్ అని చెప్పింది నాతోటి.
రాగిమాల్ట్ ఇచ్చారా?
మళ్ళీ తొమ్మిదిన్నర వరకు టిఫిన్ పెట్టినా మేడం.
ఏమి ఏమి ఏం
రా
అప్పుడు కూడా సీరియస్
మాట్లాడతాను
నిన్న
అయ్యా చెప్పిన నేను,
అంటే
నిన్న
సీరియస్గా చెప్పిన మామూలుగా.
జస్ట్ వెయిట్. మీ మీ సొల్లు కబుర్లు ఏం అవసరం సరే
నిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది సార్ మన దగ్గర.
అవసరం అవసరం లేదు, ఏముండదు ఆడ మీ బూత్ కబుర్లు ఏముండదు దాని కొద్దిగా.
దానికి దీనికి ఏం సంబంధం అమ్మ?
రైట్, నెక్స్ట్ ఆప్షన్ చేస్తాం.
అయితే కట్టెలు కూడా లేవు మేడం, ఆ సమయంలో కట్టెలు కూడా లేవు మేడం. దానివల్ల లేట్ అయిపోయిందని రాములమ్మ చేయలేదు.
లేకపోతే తెచ్చుకోవాలమ్మా, నీ బాధ్యత.
పిల్లల ఫీడ్బ్యాక్ అయితే ఇది బ్యాడ్గా ఉంది. అది ఒకసారి మనం మీరు డైరెక్ట్
నువ్వు డిప్యూటీ వార్డెన్ నువ్వు పెట్టుకోలేదా?
డిప్యూటీ వార్డెన్ అసలు ఎవరు ఉండమని అంటున్నారు మేడం.
మరి ఒకరు రిపోర్ట్ ఇవ్వ.
స్టాఫ్ మెంబర్స్ లేరా? ఎందుకు మీరు వార్డెన్ వద్దనుకుంటున్నారు? ఎవరు?
నా ప్రాబ్లం మేడం, మా మా మేడంకి యాక్సిడెంట్ నడవలేకపోతుంది. అట్లాగే మా అత్తగారికి యాక్సిడెంట్
మేడం మేడం
ఇవన్నీ పర్సనల్ నడవు.
హాస్పిటల్ తీసుకోవాలి మేడం.
ఒక్కటే, హాస్పిటల్స్లో పర్సనల్స్ మీరు ఏమొద్దు.
దానివల్ల
ఓకే,
ఎఫెక్టెడ్ వీరి మీద బటన్ పెట్టకండి. రెండు చక్రాలు చేయాలంటే ఆమె కూడా ఇబ్బంది. ఇన్ని ఇమీడియట్గా మీరు వాళ్ళలో ఎవరికి ఇచ్చినా వాళ్ళు చేసేయాలి.
మీరు చేసేయండి.
ఏమి మీరేం చేస్తున్నట్టు? రెగ్యులర్ పిల్లలతో ఉపయోగం ఉండేది. మీరు ఏం చేస్తున్నట్టు? ఏమైనా ఇస్తున్నట్టు? స్టాక్ లిస్ట్ మాత్రం అందంగా రాస్తాం, గుండ్రంగా రాస్తాం అనుకుంటున్నారా? ఈరోజు కంపల్సరీ రాస్తారు మీరు. ఇవ్వలేదు కానీ ఇచ్చినట్టు మాత్రం రాస్తారు. అక్కడ చేస్తా స్టాక్ లిస్ట్ వచ్చేందుకు ఒంటి గంటకు ఇక్కడే ఉంటాను నేను.
అసలే ఇవ్వట్లేదా?
మొత్తం రికార్డు చూసి వెళ్తాను నేను.
మొత్తానికి ఇవ్వట్లేదా? ఎందుకమ్మా వేరే దగ్గర స్టాక్ సప్లై అవుతుంది, మీకు ఎందుకు అవ్వదు?
స్టాక్ సప్లై అవుతుంది సార్ మన దగ్గర మేడం, మన దగ్గర కూడా
మరి బూస్ట్ ఎందుకు ఇవ్వట్లేదు? ఆల్టర్నేట్ డేస్ ఉన్నాయి.
బూస్ట్ బూస్ట్ ఇస్తున్నాను మేడం. ఈ రోజు రాగి మాల్ట్ ఇచ్చాను.
అరే వర్కర్స్ మీరు
ఏ వర్కర్స్ ఎవరమ్మా సూపర్వైజింగ్ చేస్తున్నారు? కూరగాయలకు వచ్చినప్పుడు ఎట్లుంటే మీరు చూడరా? ఏం చూస్తున్నారు మీరు? ఏం చూస్తున్నారు? ఏం చూసేది అదేనా?
ఎవరు కోసింది కూరగాయలు?
టమాటా ఎట్లున్నాయి చూసిండ్రా? కుళ్ళిపోయినవి ఉన్నాయా?
మరి ఎందుకమ్మా మీ ఇంట్లో మాత్రం అట్లా కోసుకుంటారా?
అంటే మేము ఇప్పుడు చూసాం కాబట్టి, చూసినా కాబట్టి తెలిసింది. ఆ టమాటా అనేది లోపలికి వెళ్ళి చూసినా అది మొత్తం కుళ్ళిపోయి ఆ బూజు పడి అట్టనే ఉన్నాయి. కనీసం దాన్ని పాడైంది కనీసం తీద్దామని మీకు ఉండదమ్మా? సీనియర్ వర్క్ అని మీకు తెలీదా?
తీస్తున్నా సార్.
ఏం తీస్తున్నారు? ఏం చూసినా ఎట్లుంది టమాటా? ఎట్లుంది? కుళ్ళిపోయి స్మెల్ వచ్చి ఆ ఈగలు మొత్తం లోపల లాగుతాను.
మమ్మీ నీట్గా చేసుకుంటామంటే ఇవ్వరా? నువ్వు ఏదో సర్ది చెప్పడం కాదు.
చేస్తున్నా మేడం, చేస్తున్నా.
ఒక్కసారి చూసిరా, ఓపెన్ చేసింది చూసినా ఎట్లుంది? మాటలు కాదు, లోపలికి వెళ్ళి చూసిన నేను చూసిన. దోసకాయ ఎట్లుంది, టమాటా ఎట్లుంది, అట్లనే మీకు అరటిపండు ఎట్లుంది ఒకసారి చెక్ చేసుకున్నాం.
అప్పుడు కూరగాయలు వీళ్ళిద్దరు కోసారు మేడం.
నేను వచ్చిన అట్లా ఓకే. ఆహా చూస్తున్నట్టు ఏం చూస్తున్నట్టు?
కూరగాయలు పరిశుభ్రం సార్ ఇక్కడ వంటకాడ.
చూసిండ్రా? ఓకే. అందుట్లో నా మీకేం కనిపించింది? కుళ్ళిపోయింది ఉందా?
కుళ్ళిపోయినవి తీస్తున్నా సార్, కుళ్ళిపోయినవి తీస్తున్నా.
అందుట్లో తీసిందా కలిపి ఉందా?
తీసినా సార్, తీసినా మళ్ళీ ఏమన్నా
మీరు ఇందాక చూసిన దాంట్లో కుళ్ళిపోయిందా మంచిదిందా?
పొద్దున్న తీసిన సార్. కుళ్ళిపోయింది కోసారు సార్.
ఇందాక మీరు చూపించారు కదా సార్, చూశాను.
మరేం చూసినట్టు మీరు? కనీసం దాంట్లో చూస్తే అంత స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ వస్తుంది. పిల్లలు కలాంటి భోజనం పెడతారమ్మా చెప్పండి? అలాంటి భోజనం పెడతారా పిల్లలకి? ఇది అన్ని వైపులా నిర్లక్ష్యం ఉందమ్మా. అది అసలు మన ఎట్టి పరిస్థితుల్లో పిల్లల విషయంలో ఎక్కడ సాయించదు అనేది ఈ రోజు అసలు స్టోర్లో ఎగ్గే లేదు, ఉందా? లేనే లేదు. అందుట్లో మాత్రం రాస్తారు రచన.
ఏదమ్మా రిజిస్టర్
అంటే ఆన్లైన్కి ఇచ్చాను కదా సార్, ఫోన్ చేశాను సార్, వస్తున్నాను
ఓకే, ఉంటాంలేమ్మా, పర్లే, భోజనం చేస్తాం, మేడం గారు అందరూ ఉంటాం, పర్లే పర్లే ఉంటాం, తెప్పించండి.
తెప్పించమ్మా,
అలాగే సార్, అలాగే.
ఎంత దూరం ఉన్నాయి అక్కడ?
అంటే ఖమ్మంలో వచ్చాను సార్.
ఖమ్మనా? సరే, అంత టూ అవర్స్ పడుతుంది కదా. ఓకే పర్లే, పర్లే ఉంటాం.
అమ్మ మళ్ళీ రాసుకుంటావు కదా నువ్వు కా- మొత్తం రిజిస్టర్ రిజిస్టర్
అంటే ఆగస్టుది నిన్న ఒకటో తారీఖు కదా మేడం, అందుకనే కొత్త రిజిస్టరు.
అటెండెన్స్ ఏడు.
అదనే.
వీరు ఏం చేసిందంటమ్మా, ఇప్పుడు ఆల్రెడీ వన్ వీక్ నుండి లేడు, నిన్న ప్రజెంట్ ఇచ్చారు, ఇప్పుడు మనం వస్తున్నాం చెప్పేసి దీన్ని ఆబ్సెంట్ వేశారు.
నిన్న ప్రజెంట్ ఉంది.
నిన్న ప్రజెంటే, నిన్న ఉన్నాడా? ఇప్పుడు ఆయనకి ఏమైనా అయితే ప్రాబ్లం ఏంటమ్మా? ఈ ఏ క్లాస్ అయినా సెవెంత్ క్లాస్. ఈ యొక్క క్లారిఫికేషన్ తీసుకుంటే అసలు ఎవరు దాన్ని చూస్తున్నారు? ఆయన వన్ వీక్ నుండి లేడు.
సెవెంత్ క్లాస్ ఎవరు? టీ క్లాస్ టీచర్ ఎవరు?
ఏ సెక్షన్ నేను మేడం, బి
ఆ,
ఇది ఏ సెక్షన్? ఇది బి సెక్షన్ ఎవరు?
సెక్షన్ చిట్టిబాబు సార్ అని.
ఏడీనైనా
చెక్ చేయండి.
సెలవు సెలవు సెలవు.
సెలవులా?
ఇవాళ ఎవరు హాజరేశారు?
ఇవాళ నేనే సార్.
మీరు వేసారా?
అవును, ఇవాళ లేడు సార్.
ఇవాళ లేడా? నిన్న
నిన్న తెలియదు సార్.
నిన్న ఎవరున్నారు? ఏ సెక్షన్ ఎవరు చేశారు?
సార్ అవును
సారే ఉన్నారా? సరే, ఆయన నిన్న ఉన్నాడా?
అవును
నిన్న అసలు వారం రోజులు లేడంటున్నారు, మీరు హాజరు ఉంది ఇక్కడ. లేదు మేడం, గీతలు నాకు, నేను కూడా చదివి వచ్చినాను సార్, నేను కూడా వార్డెన్ చేసిన నాకు తెలుసు, నేనేం అనట్లే, నేను అక్కడ వచ్చిన
అన్ని దాటొచ్చారు.
ఆ, ఆ.
సార్. మరి కొత్తగా మీరు చెప్పొద్దు నాకు, ఎందుకంటే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగితే teacher is remove, job remove అవుతుంది.
సార్.
ఉమ్.
అంటే లేని పిల్లవాడికి హాజరు ఎట్లా వేస్తారు? పిల్లవాడు లేడు, హాజరేశారు,
లేదు,
మరి ఎందుకు పూర్తి చేయలేదు అటెండెన్స్? ఎందుకు మధ్యాహ్నం క్లాస్కి వెళ్ళారా?
మధ్యాహ్నం వెళ్ళా సార్, నేను మార్నింగ్ వెళ్ళా సార్.
మధ్యాహ్నం ఎవరు వెళ్ళారు? సెవెంత్ క్లాస్లో వచ్చారా లేరా? సార్లు ఎవరు? ఎవరు రాలేదా? సెవెంత్ క్లాస్ ఏ సెక్షన్కి ఎవరు? బి సెక్షన్ ఎవరు రాలేదా సార్లు? మధ్యాహ్నం భోజనం తర్వాత వచ్చారా సార్? మధ్యాహ్నం హాజరేశారా
సార్? లేదు సార్, లేదు
మేడం? సార్ వేయలేదు, ఇక్కడ హాజరు వేసినట్టు సార్.
మీరు వేయలేదా?
నేను లేదు మధ్యాహ్నం.
మరి ఎవరు వేసిండ్రు ఇది?
ఇప్పుడు చెక్ చేయండి, ఇప్పుడు తెలిసిపోద్ది.
మరి ఫస్ట్ పీరియడ్ ఎవరు వేశారు మరి? ఫస్ట్ పీరియడ్ ఎవరు వేశారు మరి? నేను క్లాస్ టీచర్ని కూడా కాదు
అది కాదండి, ఇప్పుడు టీచర్ల మధ్యన కూడా ఇప్పుడు మీరు అని వాళ్ళు వాళ్ళని ఏంది ఇది?
మేడం. ఎప్పుడు మధ్యాహ్నం అయితే ఎప్పుడైతే రిజిస్టర్లు పంపరు, రిజిస్టర్లు మా దగ్గర రావు కాబట్టి మేమేం పాఠాలు చెప్పుకుంటూ వచ్చాం.
ఇది మీ బాధ్యత అండి, మీ బాధ్యత.
ఇస్తున్నారు రాయరు, ఇసుంటి రాయాలి కదా.
అవును, ఎప్పుడు టీసీ ఇష్యూ అయింది కూడా రాయాలి, రాయాలి, ఆయన
సీరియల్ నెంబర్ అవన్నీ
రాయాలా, అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళాలా, అడ్మినిస్ట్రేషన్ రిజిస్టర్కి వెళ్ళాలా, అక్కడ వాళ్ళు పెట్టాలా, అడ్మినిస్ట్రేషన్ నెంబర్ లేవు, అసలు ఫుల్ ఫిల్అప్ లేవు. మరి ఏం బాధ్యత ఉంటుంది మేడం ఇవన్నీ? ఏం మేము
అంటే ఇది ముందు ముందు నెల తీసింది సార్. అయితే అది అది అక్కడ ఇందులో జూలైలో సార్, ఒక్క నిమిషం.
ఎప్పుడైతే మేడం, ఎప్పుడు ఎప్పుడు తీసారు చెప్పండి? ఇప్పుడు ఎప్పుడు తీసారు? ఓకే ఓకే, అది ఎత్తియండి. ఎప్పుడు ఎప్పుడు తీసారమ్మా చెప్పండి, ఎప్పుడు తీసారు చెప్పండి, ఎప్పుడు?
జూలైలో రాసాను సార్. టీసీ ఇష్యూడ్ అని నెంబరు, డేటు నెంబర్ రాసాను.
ఏది? రైట్, ఇక్కడ తీశారు కదా, సీరియల్ నెంబర్ ఎంత? ఆరు కదా,
అంటే పేరు ఏదో ఉంది సార్. అంటే అందరూ మర్చిపోయి వాళ్ళు కంటిన్యూగా రాసేసినట్టున్నారు సార్, అందుకని.
కరెక్టే కానీ
ఎట్లా రాస్తారమ్మా? తీసాడు ఇష్యూ అన్నాక మళ్ళీ ఇందులోకి ఎందుకు వస్తుంది?
అది కాదు మేడం, ఇందులో last month madam, last month తీశారు.
అవును సార్, అందుకే రావాలి.
ఇక్కడ ఆల్రెడీ హాజరేశారు, ఇక్కడ హాజరేశారు చూడండి.
ఆహా, ఓకే.
ఇది ఎంత గ్యాంబ్లింగ్ అంటే, లాస్ట్ మంత్ లో టీసీ ఇచ్చినప్పుడు ఇక్కడ పేరు రాకూడదు కదా, మరి ఇక్కడ సరే పేరు రాశారు, ఇక్కడ నుండి టిక్ కొట్టాలి కదా.
ఆ, ఆ, అవును సార్, అవును.
రెండు రోజులు మాత్రం అసలు ఆబ్సెంట్ హాజరైనా వాడు ఉన్నట్టు లెక్క, రికార్డు ఉన్నట్టు లెక్క.
ఆబ్సెంట్.
మొదటి రోజు మాత్రం ప్రజెంట్ చేశారు. మళ్ళీ వాళ్ళు ఏదైనట్టు మొత్తం ఇది ఇప్పుడు ఇప్పుడే కొట్టుంటారు, నాకు తెలుసు, ఇప్పుడే కొట్టుంటారు. సో ఎంత ఎంత
టీసీ ఇచ్చినాక ఎట్లా రాస్తారమ్మా మళ్ళీ?
ఆహా, టీసీ ముందు రాసేసాను సార్, అది కంటిన్యూగా రాసేసినట్టున్నారు.
టీసీ ప్రజెంట్ కూడా వేశారు ఇక్కడ. మేడం ఓకే వేస్తారు.
ముందు నెల రాసాను సార్ టీసీ ఇష్యూడ్ అని, డేటు నెంబర్ రాశారు సార్, రాశాను సార్.
ఇప్పుడు ఎందుకు వేశారు? ఈ ఎందుకు వేశారు? ఇవి ఎందుకు వేస్తారు? ఈ ఎందుకు వేస్తారు?
వాళ్ళు ఓవర్లుక్లో వేసేసారు సార్.
ఓవర్లుక్లు ఏముంటుందండి, బాధ్యత ఉండదు ఓవర్లుక్. మీరు మీరేం రిమార్క్ రాస్తారు?
తర్వాత.
ఇక్కడ రాయండి. తెలుగు సార్ ఎవరు రావాలా ముందుకి? మీరెందుకు హాజరేశారు? ప్రజెంట్ ఎందుకు వేశారు ఆయన లేకుండా? ఇది ఎందుకు ప్రజెంట్ ఉంది? రెస్పాన్సిబిలిటీ మీరే. మీరు మధ్యాహ్నం వచ్చిన తర్వాత మరి ఎందుకు ప్రజెంట్ పడ్డది ఇక్కడ? ఎందుకు ప్రజెంట్ పడ్డది అంటే వాళ్ళ మేడం గారు వచ్చారు, డీడీ మేడం గారు వచ్చారు, చెక్ చేస్తారనుకుని మీరేమైనా ప్రజా ఆప్షన్ చేసిండ్రా? పాఠశాల యొక్క విద్యార్థుల యొక్క చదువు విధానం ఎలా ఉంది, పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క పనితీరు ఎలా ఉంది, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైతే మెను అనేది ఎలా ఉంది, తర్వాత ఈ పాఠశాలలో ఏదైనా మౌలిక వసతుల రూపకల్పనలో ఏదైనా ఏమన్నా అవసరం ఉందా అనే ఆలోచనతో, అదేవిధంగా ఉండేటటువంటి వంట విధానం ఎలా ఉంది, బోధన ప్రక్రియలో భాగంగా ఉపాధ్యాయులకు తీరు విధానం, ఇవన్నీ ఒకసారి మనం ఒకసారి రివ్యూ చేద్దాం ఆలోచనతో మీ దగ్గర రావడం జరిగింది. దీనిలో భాగంగా ఈ రోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ రోజు ప్రభుత్వం హాస్టల్స్ ఉండేటటువంటి పిల్లల కొరకు ఎన్నడూ లేని విధంగా పెంచినటువంటి మెను ఏ విధంగా అమలు అవుతుందని చూస్తే ఇక్కడ మెను అనేది పూర్తిగా పూర్తిగా అమలు కాలేదని చెప్పేసి ఈ రోజు నేను చూడటం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే మీరు కార్యక్రమంలో చదివే ఒక విద్యా బోధన కానీ ఈ రెండు అంశాల మీద ప్రధానంగా చర్చ జరగడం జరిగింది. ఏదో ఒక్కటే చెప్తా ఉన్నాను, ఒక పక్క ఉపాధ్యాయులు ఒకసారి వివరణ చేస్తా ఉన్నాం. మీకు ఏదైతే ఇచ్చినటువంటి బాధ్యత ఉందో బాధ్యత రాహిత్యంగా ఉందనేది కూడా నా దృష్టిలో వచ్చింది. క్లారిటీగా నేను కూడా చెక్ చేసినాం డిపార్ట్మెంట్లో, అదే మరి డీడీ మేడం గారు కూడా వారు కూడా చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఏంటంటే ఒక విద్యకు సంబంధించిన అంశంతో పాటు ఇచ్చే మెను అంశంలో కూడా పూర్తిగా ఇక్కడ నిర్లక్ష్య వైఖరి ఉంది అనేది మాత్రం నేను చూడటం జరిగింది. ఇంకొకసారి దాన్ని మరొకసారి రిపీట్ కాకుండా రిపీట్ కాకుండా ఏదైతే ఉందో దాన్ని మళ్ళొకసారి ఇంకొకసారి కనుక రిపీట్ వస్తే మాత్రం ఎవరు సహించే ప్రసక్తి లేదు. దానిలో భాగంగా ఈరోజు అధికారికంగా ఉన్నటువంటి చర్యలో భాగంగా డిపార్ట్మెంట్ అధికారికంగా చర్య తీసుకుంటుంది. అది ఎవరైతే దానికి బాధ్యులైతారో, ఇచ్చే మెనూలో నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి సూచిక ప్రాయం కూడా వాళ్ళకి తీసే అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత వంట దగ్గరికి వెళ్తే ఎంత అంటే లోపల కూరగాయలు చూసిన తర్వాత కుళ్ళిపోయిన కూరగాయలు ఉన్నాయి. కుళ్ళిపోయిన కూరగాయలు వరే సరే వాస్తవానికి అవి కోసి ఏమన్నా వచ్చింది బయటకు వచ్చిందని పడేస్తారని పడేసే పరిస్థితి లేదు. అది కూడా మళ్ళీ వాటిని కూడా మళ్ళీ కూరలో వండే ప్రయత్నం చేసే ప్రయత్నం చేసిండు. ఇంకొకసారి అట్లాంటిది కనుక వహిస్తే మాత్రాన్ని కూడా ఇమ్మీడియట్లీగా అమ్మ వాళ్ళని జాబ్ నుండి రిమూవ్ చేయండి, అవసరం లే. ఎందుకనంటే నిర్లక్ష్యంగా గనక ఈ ఆది ఎవరైతే ఆదివాసీ గిరిజన విద్యార్థులు చదువుతున్న ఆశ్రమ పాఠశాలలలో ఇలాంటిది కనుక ఇంకొకసారి కనిపిస్తే మాత్రానికి సహించేది లేదు. ముందే చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఎవరిని కూడా నిర్లక్ష్యంగా వహించిన వాళ్ళు మాత్రం మన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని దరి చేరనివ్వదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆశ్రమ పాఠశాలల మీద ఈరోజు మరి పూర్తి స్థాయిలో ఐటీడీఏ సెక్టర్లో ఒక పక్క ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, అదేవిధంగా ఇంకొక పక్క డిప్యూటీ డైరెక్టర్ గారు ఈ రోజు చాలా క్షుణ్ణంగా ఈ రోజు రాష్ట్ర స్థాయిలో విద్యా విధానంలో బాగుండాలని ఆలోచిస్తూ రాష్ట్రంలో మొట్టమొదటి ఆశ్రమ స్కూల్లో మొదటి మొదటి స్థానంలో మనమే ఉన్నాం. మన జిల్లానే ఉంది. ఆ జిల్లాలో మన నియోజకవర్గంలో మొదటి స్థానంలో ఉంది విద్యా విధానం. పదేండ్ల కంటే ముందు పదేండ్లలో ఏదైతే నిర్వీర్యమైనటువంటి ఆశ్రమ స్కూల్ వ్యవస్థ గాని, ట్రైబల్ సెక్టర్ గాని ఈ రోజు రూపకల్పన చేయడానికి గత రెండు రెండు సంవత్సరాల నుండి నిర్విరామంగా ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేస్తూ ఇలాంటి పాఠశాలలలో విద్యార్థులకు మంచి బోధన జరగాలి, మంచి మెను జరగాలని ఆలోచన చేసిన ప్రయత్నంలో మరి ఈ రోజు ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత కాస్త నాకు వెనుకంజ వేసింది. కాబట్టి ఇట్లాంటిది, ఎందుకంటే ఇదే పాఠశాలలో నేను చివరగా రిజైన్ చేసి రాజకీయాలకు వెళ్ళినా ఇలాంటి వార్త, ఇలాంటి విధానం నా కాన్స్టిట్యున్సీలో నా స్కూల్లో చూస్తారని నేను ఊహించలే. చాలా బాధ అనిపించింది. నేను చాలా కార్యక్రమం తిరుగుతుంటే డైరెక్ట్ వదిలేసి అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసిన. కానీ ఇలాంటి వాతావరణం, ఇలాంటి పరిస్థితి అమ్మ ఎక్కడ కూడా మన ఇంకా భవిష్యత్తులో లేకుండా పరి ఇన్స్టిట్యూషన్లు ఎక్కడైతే కాన్స్టిట్యూషన్ కాదు జిల్లాలో ఉన్నట్టు మీ పరిధిలో ఉన్నటువంటి వాటికి ఇక్కడ ఏదైతే తప్పిదం జరిగిందో ఇలాంటి తప్పులు కూడా జరగకుండా ఇంకొక ఇన్స్టిట్యూషన్లో ఇప్పుడు మనం ఏదైతే పర్యవేక్షణ చేసిన తర్వాత పలు అంశాల మీద చెక్ చేసిన తర్వాత ఇలాంటి అంశాలు కూడా ఏదైనా మీరు విజిటింగ్కి వెళ్ళిన తర్వాత ఇలాంటి అంశాలు వేరే పాఠశాలలు పునరావృతం కాకుండా చెక్ చేయండి. అందులో భాగంగా నేను కూడా ఆశ్రమ స్కూల్లో చదువుకున్న విద్యార్థిని. చిన్న